Hi friends, welcome to my channel Baby Kitchen. ఈరోజు మనం చేసే వంట గోకరకాయ ఫ్రై. ఇలా చిన్నగా తరుక్కోవాలి ఫ్రైకి. పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు, పచ్చి కొబ్బరి, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ఆవాలు, పసుపు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్ పెట్టి కొద్దిగా ఒక రెండు స్పూన్లంత ఆయిల్, చిక్కుడు కొంచెం వేడెక్కినాక దీంట్లో వేసేసుకుందాము. ఫస్ట్ వేయించుకోవాలి ఇది. దీన్ని వేయించి పెట్టుకోవాలి ఫస్ట్. కొద్దిగా వేగాలి. మామూలుగా అయితే సాధారణంగా గోరుచిక్కుడు ఎవ్వరు ఇష్టపడరు దీన్ని. ఈ స్టైల్లో చేసుకుంటే మాత్రం బాగుంటుంది. పచ్చి కొబ్బరితోని కదా, పచ్చి కొబ్బరి, పెసరపప్పు కొంచెం మగ్గాలి. కొంచెం నూనె ఎక్కువ వేయకుండా కొద్దిగా లైట్గా వేసేసి ఇది మంచిగా వేగాలి. ఎందుకంటే మనం ఉడకబెట్టి ఆరబెట్టి ఫ్రై చేయకుండా ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ వేసి దీన్ని కొద్దిగా మగ్గు మగ్గనీయాలి. కొంచెం ఉడికిపోతుంది కూడా. కొద్దిగా లైట్గా సాల్ట్ వేద్దాము ఉడకడానికి. సాల్ట్ వేద్దాము, కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు ఉప్పు వేసినాం కదా, కొంచెం ఉడకనిద్దాం కాస్త. టూ మినిట్స్ మూత పెట్టేద్దాము, కొద్దిగా మగ్గాలి కదా. అంతలోపు మనము మిక్సీలో పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, వేసి పెట్టుకుందాము. మనం మిక్సీ జార్ పడదాం. ఇది మగ్గుతుంది. మనం కొన్ని వాటర్ వేద్దాం దీంట్లో. మిక్సీ జార్లో కొన్ని ఎల్లిపాయలు వేద్దాము. ఎల్లిపాయలు వేసి మిక్సీ పడదాం. దీంట్లో మగ్గడానికి కొంచెం వాటర్ వేద్దాం. కొద్దిగా కొద్దిగా వాటర్ వేస్తే కొంచెం ఉడికిపోతుంది. మనం వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టకుండా ఇది ఉడికిపోతుంది. మరి ఎండుమిర్చి ఎల్లిపాయలు వేసినాం కదా, ఇది ఆలోపు మిక్సీ పడదాము. అయిపోయింది. కొబ్బరి తురుము పట్టేసిన అయిపోయింది. గోకరకాయ కూడా మగ్గింది, తీసేద్దాం. వేరే బౌల్లో తీసి దీంట్లోనే ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే ఆయిల్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు మూడు వేగాలి మంచిగా. దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా వేగాలి. పచ్చిమిర్చి వేగింది. దీంట్లోనే మనం ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పు వాటర్ లేకుండా వేసేసుకుందాము.
హాఫ్ అన్ అవర్ నానబెట్టిన పప్పు. శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు వేస్తే ఇంకా బాగుంటుందని పెసరపప్పు వేసిన. ఒక ఫైవ్ మినిట్స్ ఇది కొంచెము వాటర్ అంతా గుంజుకోవాలి కదా. సిమ్లో పెట్టుకున్నాం కదా. దీంట్లోనే మనం ఇందాక తురిమి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసేసుకుందాము. ఇది వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తురిమిన కొబ్బరి, రెండు ఎండు ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు వేసి మనం గ్రైండ్ చేసినాం కదా, మిక్సీలో వేసుకున్నాం కదా. ఇందాక కొద్దిగా మనం సాల్ట్ వేసుకున్నాము, సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు పసుపు కూడా చిటికెడే వేసుకుందాము, ఎందుకంటే మనము మాడుతుంది. సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలి ఇది. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇట్లా ఇట్లా చేసుకుంటే ఇష్టంగా తినొచ్చు. ఈ విధంగా చేసుకుంటే మనము ఇష్టంగా తినొచ్చు. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక బాగా మగ్గింది కదా, ఉడికింది కదా, దీంట్లోనే మనం ఇందాక గోకరకాయ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకొని కలుపుకున్నాం. మంచిగా సిమ్లో పెట్టేసుకున్నాము.
పచ్చి కొబ్బరితోని బాగుంటుంది. దీంట్లో ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసి కూడా చేయొచ్చు గోకరకాయ, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లయితే బాగా ఇష్టంతో తింటాం అనేసి ఇలా చేసుకోవాలి. పచ్చిమిర్చి గ్రైండ్ బట్టి నువ్వులు పచ్చిమిర్చి వేసి కూడా చేయొచ్చు, కానీ ఇది స్పెషల్గా ఉంటుంది ఇట్లా పచ్చి కొబ్బరి తురిమేసి చేసుకుంటే చపాతీకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కాసేపు మగ్గనిద్దాం. ఆల్రెడీ మనము ఆయిల్ వేసి ఉడికించినాం కదా గోకరకాయ, ఆల్రెడీ ఉడికింది. మనం కాలి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కాసేపు మగ్గితే అన్నిటికీ మంచిగా పట్టుకుంటుందని వేసుకోవడమే. లాస్ట్లో ఫైనల్ కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర వేసేసి వేసుకొని మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. అయిపోయింది, మగ్గింది కర్రీ. గోకరకాయ పచ్చి కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం మనం. గో గోకరకాయ ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.